Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనందరికీ ఆదాము అవ్వ చరిత్ర తెలుసు. దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆదాము పక్కటెముక నుండి అవ్వను సృష్టించాడు. ఆ ప్రాసెస్ వెనుక దాగి ఉన్న దేవుని ఉద్దేశం ఏంటో ఈ వీడియోలో చూడబోతున్నాం. మనం ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే అక్కడ ఇలా రాసుంది. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకల్లో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముక నుండి ఒక స్త్రీని నిర్మించి ఆమెను ఆదాము నొద్దకి తీసుకుని వచ్చెను. ఇది భూమి మీద జరిగిన మొట్టమొదటి surgery. ఆపరేషన్ థియేటర్ అందమైన ఏదెను తోట. సర్జన్ ఎవరో తెలుసు కదా, సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే. పేషెంట్ మొట్టమొదటి మానవుడైన ఆదాము. ఇప్పుడు ఆ ప్రొసీజర్ చూద్దాం. మొదటి స్టెప్ అనస్థీషియా. ఒక సర్జన్ ఆపరేషన్ చేసే ముందు ఏం చేస్తాడు? పేషెంట్కు నొప్పి తెలియకుండా మత్తిస్తాడు. ఇక్కడ అదే జరిగింది. దేవుడు ఆదామునకు గాఢ నిద్ర కలుగజేశాడు. ఇది మామూలు నిద్ర కాదు. బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటి అత్యంత సురక్షితమైన జనరల్ అనస్థీషియా ఇదేనేమో. ఆదాముకి ఏమీ తెలియదు, నొప్పి లేదు, పూర్తిగా అన్కాన్షియస్ స్థితిలో ఉన్నాడు, అపస్మారక స్థితిలో ఉన్నాడు. రెండవ స్టెప్ surgery. ఆ తర్వాత సర్జన్ కట్ చేసి అవసరమైన భాగాన్ని తీస్తాడు. ఇక్కడ కూడా దేవుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి అని ఉంది. హీబ్రూ భాషలో ఇక్కడ వాడిన పదం సెలా. దీనికి కేవలం పక్కటెముకనే కాదు, ప్రక్క లేదా సైడ్ అని కూడా అర్థం ఉంది. అంటే దేవుడు కేవలం ఒక చిన్న ఎముకను కాదు, అతని ప్రక్క భాగాన్ని తెరిచాడు. తన ప్రణాళికకు అవసరమైన దాన్ని తీసుకున్నాడు. మూడవ స్టెప్ క్లోజింగ్, సూచరింగ్. ఆపరేషన్ అయిపోయాక సర్జన్ కుట్లు వేసి గాయాన్ని పూడుస్తాడు. బైబిల్ ఏం చెప్తుందో చూడండి. ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. ఎంత అద్భుతం! మొట్టమొదటి surgery, perfect anaesthesia, perfect incision, perfect closing. ఆదాము నిద్రలేచేసరికి అతనికి గాయం కూడా కనిపించి ఉండదు. అంత అద్భుతంగా దేవుడు దాన్ని మాన్పివేశాడు. కానీ ఈ surgery యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆదాముకు ఉన్న జబ్బును నయం చేయడానికా? కాదు. అతని నుండి, అతని శరీరంలో నుండి, అతని ప్రాణంలో ఒక భాగమైన తన భార్యను బయటకు తీసుకురావడానికి. ఆదాము గాఢ నిద్రలోకి వెళ్ళాడు. అతని ప్రక్క తెరవబడింది. ఆ తెరవబడిన ప్రక్క నుండి ఎంతో ప్రేమతో నిర్మించబడిన అతని వధువు అవ్వ బయటికి వచ్చింది. ఇప్పుడు మనం కల్వరి కొండ దగ్గరకు వెళ్దాం. అక్కడ రెండవ ఆదాము, చివరి ఆదాము అయిన యేసుక్రీస్తు శిలువ మీద వేలాడుతున్నాడు. ఆయనను సిలువ వేశారు. ఆయన మరణించారని నిర్ధారించుకోవడానికి ఒక సైనికుడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచాడు. అప్పుడు ఆ ప్రక్క నుండి రక్తమును నీళ్లును కారాయని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. చిన్నప్పటి నుండి ఈ మాట వింటున్నాం. అలా జరగడానికి వెనుకున్న శారీరక కారణాలు గుండె మీద విపరీతమైన ఒత్తిడి వల్ల గుండె ఆగిపోయినప్పుడు ఇలా జరుగుతుందని చెప్తారు. ఇలాంటి ప్రాసెసే ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఎదుర్కొంటుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనిస్తున్నప్పుడు కూడా ఈ రెండూ ఉంటాయి, నీళ్లు మరియు రక్తం.
బిడ్డ పుట్టే ముందు ఉమ్మనీరు పడుతుంది. ఆ తర్వాత ప్రసవ వేదనలో రక్తం కూడా వస్తుంది. ఈ రక్తం నీళ్ల వెనుక ఉన్న బైబిల్ సంబంధమైన అర్థం ఏంటి? ముందుగా రక్తం గురించి చూద్దాం. జీవానికి రక్తం అత్యంత అవసరం. పరిశుద్ధ గ్రంథం ప్రకారం పాప క్షమాపణకు కూడా రక్తం చాలా అవసరం. లేవీయకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో దేవుడే స్వయంగా ఇలా చెప్పాడు, రక్తము దేహమునకు ప్రాణము, ప్రాయశ్చిత్తము చేయునది రక్తమే. అంటే రక్తం చిందించబడకుండా పాపక్షమాపణ లేదు. ఈ ప్రిన్సిపల్ ఎక్కడ మొదలైందో తెలుసా? ఏదెను తోటలోనే. ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు వాళ్ళు సిగ్గుతో భయంతో ఆకులు కప్పుకున్నారు. కానీ ఆ ఆకులు వాళ్ళ పాపాన్ని సిగ్గును కప్పలేకపోయాయి. అప్పుడు దేవుడు ఏం చేశాడో ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుతాం. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలు చేయించి వారికి తొడిగించెను. ఆ చర్మపు చొక్కాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఒక అమాయకమైన జంతువు చనిపోతేనే కదా దాని చర్మం వస్తుంది. దేవుడు తన శక్తితో చర్మాన్ని సృష్టించలేదు. ఆయనే స్వయంగా మొట్టమొదటి బలిని అర్పించాడు. ఒక అమాయకమైన జీవి రక్తాన్ని చిందించి దాని చర్మంతో ఆదాము అవ్వల సిగ్గును పాపాన్ని కప్పాడు. ఆ జంతువు ఏదో బైబిల్ మనకు చెప్పదు, కానీ బహుశా అది ఒక గొర్రెపిల్లేమో. ఎందుకంటే ఆ మొదటి బలి కొన్ని వేల సంవత్సరాల తర్వాత మానవాళి పాపాల కోసం బలి కాబోతున్న దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుకు ఒక అద్భుతమైన ఛాయగా, సూచనగా ఉంది. ఇప్పుడు మళ్లీ కల్వరి శిలువ దగ్గరకు వద్దాం. యేసుక్రీస్తు ప్రక్క నుండి రక్తం నీళ్లు కారాయి. ఇక్కడ కేవలం శారీరక మరణం జరగలేదు, ఒక ఆధ్యాత్మికమైన జననం జరగబోతోంది. మొదటి యోహాను ఐదవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు. యోహాను ఈ విషయాన్ని ఎంత అద్భుతంగా రాశాడో చూడండి. నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమేగాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము మనుష్యుల సాక్ష్యము అంగీకరించుచున్నాము గదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. ఇది దేవుని సాక్ష్యమని ఆత్మ, నీళ్లు, రక్తం ఈ మూడు యేసు ఎవరో, ఆయన ఏం చేశారో మనకు సాక్ష్యం ఇస్తున్నాయని యోహాను చెప్తున్నాడు. బ్లడ్ justification, రక్తము. క్రీస్తు చిందించిన రక్తం మన పాపాలన్నిటినీ కడిగివేసి దేవుని ముందు మనల్ని నిర్దోషులుగా, నీతిమంతులుగా నిలబెడుతుంది. మన మీద ఉన్న పాపపు అప్పును ఆయన పూర్తిగా తీర్చేశాడు. నీళ్లు, sanctification. నీళ్లు మనల్ని శుద్ధి చేస్తాయి. క్రీస్తు ద్వారా మనం ఒక కొత్త జన్మను, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని పొందుతామని చెప్పడానికి ఇది గుర్తు. పాత పాపపు జీవితం చనిపోయి కొత్తగా పరిశుద్ధంగా జీవించడానికి ఇది శక్తినిస్తుంది. ప్రఖ్యాత స్కాలర్ మాథ్యూ హెన్రీ దీని గురించి వివరిస్తూ, యేసుక్రీస్తు ప్రక్క నుండి కారిన రక్తం, నీళ్లు విశ్వాసులందరూ క్రీస్తు ద్వారా పొందే రెండు గొప్ప ప్రయోజనాలకు గుర్తులు. రక్తం ప్రాయశ్చిత్తం కోసం, నీళ్లు శుద్ధీకరణ కోసం అని అన్నారు. ఒక బిడ్డ నీళ్ల ద్వారా, రక్తం ద్వారా ఈ లోకంలో ఎలాగైతే జన్మిస్తుందో, మనం కూడా క్రీస్తు చిందించిన రక్తం ద్వారా, ఆ జీవజలమైన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని రాజ్యంలోకి కొత్తగా జన్మిస్తాం. ఆదాములో పాపం లేదు. ఎందుకో తెలుసా? ఆదాము దేవుని కుమారుడు కాబట్టి, దేవుని పోలికలో చేయబడిన వ్యక్తి కాబట్టి. దేవుడు ఎలాంటి గుణలక్షణాలు కలిగి ఉన్నాడో ఆదాము కూడా అదే గుణలక్షణాలు కలిగి ఉన్నాడు. ఆదాములో నుండి పాపము లేని అవ్వను అతనికి భార్యగా ఇచ్చాడు. దేవుడు కూడా క్రీస్తుకు తగ్గ వధువును ఆయనలో నుండే తీశాడు. అయితే అవ్వ ఎలా అయితే పాపంలో పడిపోయిందో, ఈ వధువు కూడా పాపంలో పడిపోయింది. అప్పుడు యేసుక్రీస్తు చేసిన పని, నా వధువు కోసం నేనే ప్రాణాలర్పించి నా రక్తం ద్వారా శుద్ధి చేసుకుంటాను అని తన చిత్తానుసారంగా పాపులైన మనలను క్రీస్తులో నీతిమంతులుగా చేశాడు. మనల్ని పరిశుద్ధులుగా చూస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం నుండి, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మనం పాపులమే, మనలో ఇంకా తప్పులున్నాయి. మనలో ఇంకా ఆయనకు కుమారులుగా కుమార్తెలుగా జీవించే అంత అర్హత కానీ యోగ్యత కానీ కనబడడం లేదు. అందుకే దేవుడు మనల్ని చూడడం లేదు. మన వరుడైన యేసుక్రీస్తు మన కోసం ఏం చేశాడో అది చూసి మనల్ని పరిశుద్ధులు అంటున్నాడు. ఆయన మనల్ని చూసినప్పుడు మన పాపాలు ఆయనకి కనబడటం లేదు. దేవుడు ఎలా అయితే ఆదాముకు తమ పక్కటెముకల్లో నుండి భార్యనిచ్చాడో, కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తుకు తన రక్తం ద్వారా విమోచింపబడిన వధువునిచ్చాడు. ఈ ఛాయను ఆదాము దగ్గర దేవుడు దాచాడు. ఆ ఆదాము ఈ కడపటి ఆదాముకు మాదిరిగా ఉన్నాడు. ఆ అవ్వ ఈ కడపటి వధువు సంఘానికి మాదిరిగా ఉంది. అవ్వ పాపంలో పడుతుందని దేవునికి ముందే తెలుసు. ఆమె అలా పడిపోవటం దేవుని ప్రణాళికలో భాగమే కాదంటారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పర్చెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. ఆయన తన చిత్తానుసారంగా సమస్త కార్యాలను జరిగిస్తున్న దేవుడు. అవ్వ ఎందుకు పండు తినడం, వాళ్ళు పాపంలో పడడం దేవుని ప్రణాళికలో భాగమే. అది రాబోతున్న క్రీస్తుకు మాదిరి లాంటిది. ఒక విషయం గమనించండి, దేవుడు ఆదాముతో ఈ పండు తింటే చస్తావు అని చెప్పే సమయానికి అవ్వ అతనితో లేదు. కేవలం ఆదాముకు మాత్రమే ఆ విషయం తెలుసు.
ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అవ్వ పండు తిని పాపం చేసి ఆ పండును ఆదాముకి ఇస్తున్నప్పుడైనా సరే, అయ్యో అది తినకూడదని దేవుడు చెప్పాడని ఆదాము తినకుండా ఉండాలి కదా, ఎందుకని ఆదాము ఆ పండు తిన్నాడు? అవ్వకంటే దేవుడు చెప్పలేదు, ఆదాముకు దేవుడు చెప్పాడు. అయినా కాని దేవుని మాటను పక్కన పెట్టి ఆదాము అవ్వ ఇచ్చిన పండు తిన్నాడు. ఒకే ఒక్క కారణం, అవ్వ ఇప్పుడు ఆ పండు తినేసింది. దేవుడు చెప్పిన మాట ప్రకారం ఆ పండు తినగానే వాళ్ళు చావాలి. ఇప్పుడు అవ్వ చనిపోతుంది. మళ్లీ ఆదాము ఒంటరివాడైపోతాడు. అవ్వను కోల్పోవటం ఇష్టం లేక ఆదాము కూడా అవ్వతో కలిసి పండు తిని చావడానికి రెడీ అయ్యాడు. ఆదాము అవ్వను అమితంగా ప్రేమించాడు. ఒకవైపు దేవుని ఆజ్ఞ పరిశుద్ధత, మరోవైపు తన ప్రాణమైన తనలో భాగమైన అవ్వ. అవ్వ అప్పటికే పండు తినేసింది. అంటే దేవుని దృష్టిలో ఆమె మరణానికి పాత్రురాలయ్యింది. ఇప్పుడు ఆదాము ముందున్న రెండు దారులు దేవునికి విధేయత చూపి పండు తినకుండా ఉండి అవ్వను శాశ్వతంగా కోల్పోవడం, అవ్వతో పాటు తాను కూడా ఆ పర్యవసానాన్ని ఎదుర్కొని ఆమెతోనే ఉండడం. అతను రెండో మార్గాన్ని ఎంచుకున్నాడు. తన ఒంటరితనాన్ని భరించలేక, తన ప్రేమను వదులుకోలేక అవ్వతో పాటు మరణించడానికైనా సిద్ధపడ్డాడు. ఇది మనిషి ప్రేమను చూపిస్తుంది. తన తోడు లేకుండా జీవించటం కంటే తన తోడుతో కలిసి మరణించడాన్ని ఎంచుకున్నాడు. ఇప్పుడు ఇదే అద్భుతమైన కార్యం మన కోసం మన రక్షకుడైన యేసుక్రీస్తు చేశాడు. ఆదికాండంలో జరిగిన చరిత్రను, యేసుక్రీస్తుకు జరిగిన స్థితిని పక్కపక్కన పెట్టి చూడండి. మొదటి ఆదాము గాఢ నిద్రలోకి వెళ్ళాడు. రెండవ ఆదామైన క్రీస్తు మరణ నిద్రలోకి వెళ్ళాడు. మొదటి ఆదాము యొక్క ప్రక్క తెరవబడింది. రెండవ ఆదాము ప్రక్క ఈటెతో పొడవబడింది. మొదటి ఆదాము ప్రక్క నుండి అతని వధువైన అవ్వ బయటికి వచ్చింది. రెండవ ఆదాము ప్రక్క నుండి వచ్చిన రక్తం నీళ్ల ద్వారా ఆయన వధువైన సంఘం జన్మించింది. అవ్వ ఎలాగైతే దేవుని ఆజ్ఞను మీరి పాపం చేసిందో, అలాగే క్రీస్తు యొక్క వధువుగా పోల్చబడిన సంఘం కూడా పాపం చేసి దేవుని నుండి దూరమై మరణానికి పాత్రురాలయ్యింది. పరిశుద్ధవరుడైన యేసుక్రీస్తు ఆదాములా కాకుండా పాపం లేనివాడిగా, పరిశుద్ధుడిగా పరలోకంలో తండ్రితో మహిమలో ఉన్నాడు. ఆదాము పాపం చేసిన తన భార్యతో కలిసి ఉండడానికి తాను కూడా పాపంలో పడిపోయాడు. అతను ఆమెతో పాటు మరణాన్ని పంచుకోవడానికి సిద్ధపడ్డాడు. కాని యేసుక్రీస్తు పాపం చేసిన తన వధువు సంఘాన్ని రక్షించడానికి తాను పాపం చేయకపోయినా తన వధువు యొక్క పాప భారాన్ని తన మీద వేసుకున్నాడు. ఆయన మనతో పాటు పాపంలో పడిపోవడానికి రాలేదు, మనల్ని పాపం నుండి విడిపించడానికి వచ్చాడు. ఆదాము ప్రేమ అవ్వను రక్షించలేకపోయింది. ఇద్దరూ కలిసి మరణానికి, శాపానికి గురయ్యారు. వారిద్దరినీ కలిపి ఉంచింది కానీ పాపం నుండి విడిపించలేకపోయింది.
యేసుక్రీస్తు ప్రేమ మానవాళిని రక్షించింది. ఆయన మన స్థానంలో నిలబడి మనకు రావలసిన మరణ శిక్షను శిలువపై తానే అనుభవించాడు. ఆయన మనతో పాటు చనిపోవడానికి కాదు, మన పాపాల నిమిత్తం మన స్థానంలో పాపం లేని సజీవుడైన దేవుడు మనకు బదులుగా చనిపోవడానికి వచ్చాడు. ఆయన మరణించి తిరిగి లేవడం ద్వారా మరణాన్ని జయించి మనకు నిత్యజీవాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆదాము ప్రేమ ఒక ఛాయ అయితే యేసుక్రీస్తు ప్రేమ దానికి నిజమైన రూపం. మొదటి ఆదాము తన భార్యను ఎంతగానో ప్రేమించి ఆమెతో పాటు పాపంలో మరణంలో పాలు పంచుకున్నాడు. అతని ప్రేమ అవిధేయతకు దారితీసింది. కడపటి ఆదామైన క్రీస్తు తన వధువైన సంఘాన్ని అంతకంటే ఎక్కువగా ప్రేమించి ఆమెను పాపం నుండి మరణం నుండి విడిపించడానికి తన ప్రాణాన్నే బలిగా అర్పించాడు. ఆయన ప్రేమ సంపూర్ణ విధేయతకు విమోచనకు దారితీసింది. ఆదాము అవ్వ దగ్గర దేవుడు తెలియజేస్తున్న విషయం, నేను పడిపోయినా నా ప్రజలను నేను ప్రేమించగలను. మీరు పాపంలో ఉన్నా కానీ నేను మిమ్మల్ని బాగు చేసుకోగల సమర్థుణ్ణి. అపవాది మీ జీవితాలను ఏం చేసినా కానీ నేను తిరిగి కట్టగలను అని చెప్తున్నాడు. ఎందుకంటే మన తరపున యేసుక్రీస్తు అనే బలి జరిగింది. మన కోసం మానవ రూపంలో పాపం లేని దేవుడు రక్తం కార్చాడు. ఈ రక్తం కింద ఉన్న ప్రతి వ్యక్తికి రక్షణ సిద్ధంగా ఉంది. మన ప్రతి పాపాన్ని తుడిచివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. లోకంలో ప్రేమకు ఎన్నో రూపాలు, ఎన్నో నిర్వచనాలు. తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, స్నేహితుల ప్రేమ, ప్రాణం ఇచ్చేంత ప్రేమ. కానీ ఈ ప్రేమలన్నీ ఒక ఎత్తైతే కల్వరి శిలువపై ప్రవహించిన ఆ ప్రేమ మరొక ఎత్తు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రేమ ముందు మరే ప్రేమ సాటిరాదు, నిలబడలేదు. మనిషి పాపమనే ఊబిలో కూరుకుపోయి సృష్టికర్తతో తన సంబంధాన్ని కోల్పోయాడు. పరలోక తండ్రికి పాపి అయిన మనిషికి మధ్య అగాధం ఏర్పడింది. ఆ అగాధాన్ని పూడ్చడానికి, తెగిపోయిన ఆ బంధాన్ని ముడివేయడానికి ఒక మార్గం కావాలి. ఆ మార్గమే ఈ క్రీస్తు ప్రేమ. కానీ అది సాధారణ ప్రేమ కాదు. ఆ ప్రేమ వర్ణించలేనిది. ఆ ప్రేమ నీకోసం నా కోసం అవమానాన్ని భరించడానికి ఇష్టపడింది. సృష్టికర్త అయిన ఆయన తన సృష్టి నోటితో ఉమ్ము వేయించుకోవటానికి తలవంచాడు. అపహాస్యాలను, దూషణలను మౌనంగా స్వీకరించాడు. ఎందుకో తెలుసా? పాపం చేసి అవమానపడిన జీవితాలను తలెత్తుకునేలా చేయడానికి. ఆ ప్రేమ నీకోసం నాకోసం సిలువలో నగ్నంగా వేలాడదీయబడడానికి వెనుకాడలేదు. ఈ భూమి సమస్త మహిమ ఆయనవే. అయినా మన పాపపు సిగ్గును కప్పివేయడానికి ఆయన తన వస్త్రాలను పోగొట్టుకున్నాడు. మనల్ని పరిశుద్ధులుగా దేవుని ముందు నిలబెట్టడానికి ఆయన సిగ్గుపడడానికి కూడా ఇష్టపడ్డాడు. ఆ ప్రేమ ఊపిరి ఆగే చివరి క్షణం వరకు మనల్ని ప్రేమించడానికి ఇష్టపడింది. చేతుల్లో కాళ్లల్లో దిగిన మేకుల కంటే తన సొంత ప్రజల గుండెల్లో గుచ్చుతున్న ముళ్ళులే ఆయనను ఎక్కువగా బాధించాయి. అయినా ఆయన పెదవుల నుండి శాపం రాలేదు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించు అనే క్షమాపణ మాత్రమే వచ్చింది. తన శత్రువులను సైతం క్షమించే మనస్సు కలిగున్న దేవుడు ఈరోజు మనల్ని తన ప్రియకుమారుడు కుమార్తెగా చూస్తున్నప్పుడు మనల్ని క్షమించడానికి ఆలోచిస్తాడా? క్షమించు తండ్రి అని ఆయన దగ్గరకు వెళ్తున్నప్పుడు మీరు నాకొద్దు పొండి అనగలడా? ఆదాము దగ్గర చూడండి, వాళ్ళు పాపం చేశారని ఆయనకి తెలుసు. అయినా కాని ఆయన వెళ్ళి ఆదామా ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు. చంపడానికా? నాశనం అయిపో అని తిట్టడానికా? కాదు గదా. నీ భారం నాకిచ్చేయి, నా దగ్గరకు వచ్చేయి, నేను తీసేస్తా అని అనడానికి. కాని ఆదాము ఆ పని చేయలేదు. తన భార్య మీద ఆ నింద మోపాడు. ఆదాము తన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి తన భార్య వైపు వేలెత్తి చూపాడు. ఆ ఒక్క వేలు మానవ సంబంధాలలో అపనమ్మకాన్ని, నిందను, వేదనను ప్రవేశపెట్టింది. కానీ ఈ కడపటి ఆదామును చూడండి. పాపంలో పట్టబడిన ఒక స్త్రీని చుట్టుముట్టి రాళ్లను చేతబట్టి చంపడానికి సిద్ధంగా ఉన్న ఆ గుంపు ముందు ఆయన నిలబడ్డాడు. ఆయన వేలెత్తి ఎవరినీ నిందించలేదు. బదులుగా ఆయన నేల మీద వంగి రాస్తూ, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును అని చెప్పినప్పుడు నిందమోపడానికి పైకి లేచిన ప్రతి చెయ్యి సిగ్గుతో కిందికి దిగిపోయింది. ఆదాము వేలెత్తి సంబంధాన్ని విరిచాడు. ఈయన తన ప్రేమతో రాళ్లను పట్టుకున్న చేతులను దించాడు. ప్రాణాన్ని కాపాడాడు, నిలబెట్టాడు. నేను చెప్తున్న ఆయన ఈ రోజుకు సజీవుడుగా ఉన్నాడు. ఆ యేసు ఇప్పటికీ ఎప్పటికీ మారనివాడిగా ఉన్నాడు. మనం మన భారభరితమైన హృదయంతో ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు వేలెత్తి చూపే దేవుడు కాదు. నీ మీద లేస్తున్న వ్రేళ్లను చేతులను కిందికి దించే దేవుడు, నోర్లను కట్టేసే దేవుడు, మనల్ని ఏ తప్పు లేని నిష్కలంకమైన పావురంగా చూసే దేవుడు, మనల్ని నిమిషం కూడా విడువను అన్న దేవుడు, తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను అన్న దేవుడు, ఎన్నడూ ఎడబాయను అని చెప్పిన దేవుడు. తప్పిపోయిన కుమారుడు ఎలా అయితే తిరిగి తండ్రి దగ్గరకు వెళ్ళాడో, మనం ఎంతటి నీచ స్థితిలో ఉన్నా ఆయన దగ్గరకు రావాలని ఎదురుచూస్తున్న దేవుడు. ఆయన అలా ఎప్పటి వరకు ఎదురుచూస్తాడో తెలియదు. సమయముండగానే క్రీస్తు రక్తం వద్దకు వెళ్ళి నీ తండ్రితో సంభాషించు. మొదటి మానవులు అది చేయలేకపోయారు. ఆయన ప్రేమను ఎరిగిన మనమైనా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆదాముకు కలిగిన గాయం ద్వారా తన వధువు ఎలా అయితే బయటకు వచ్చిందో, క్రీస్తు కూడా తన వధువును ఆయన గాయాల ద్వారా కన్నాడు. మనల్ని ఆయన ఎలా ప్రేమించాడంటే తన ప్రక్క పొడవబడిన రక్తంలో నుండి మనల్ని కనేంతగా. మనం అందరిలాగా ఈ భూమి మీద జీవిస్తున్న వాళ్ళం కాదు. క్రీస్తు రక్తంలో కడగబడి ఆయనకు వధువుగా మారడానికి జీవిస్తున్న వాళ్ళం. ఆయన రక్తం మన పాపపు స్వభావాన్ని తీసివేస్తుంది. ఆయనకు అయిష్టంగా ఉన్న మన గుణలక్షణాలను మనలో నుండి తీసివేస్తుంది. మనం దేవుని శరీరం నుండి పుట్టినవారం. Jesus coming soon, so be prepared.